నమస్కారం అండి. సుమతీ శతకంలో నేడు 46వ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ధనపతి సుకుడైయుండగా నినయంగా శివుడు భిక్షమెత్తగవలసెన్, ధనవారికెంత కలిగిన ధనభాగ్యమే తనకుగాక తథ్యము సుమతి. భావం: గొప్ప ధనవంతుడైన కుబేరుడు తనకు మిత్రుడై ఉన్నా కూడా శివుడు బిచ్చమెత్తవలసి వచ్చింది. కావున తాను సంపాదించుకున్న తన దగ్గరున్నది మాత్రమే భాగ్యం, తనకు సహాయపడవలయను. కానీ తన దగ్గర ఉన్నవాడి దగ్గర ఎంత భాగ్యము ఉన్నా కూడా అది నిష్ప్రయోజనము. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.